భగవద్గీత ఐదవ అధ్యాయం. కర్మసన్యాసయోగం. అర్జునుడు పలికెను, ఓ కేశవ, మీరు కర్మ సన్యాసాన్ని, త్యాగాన్ని ఒక గొప్ప మార్గమని చెప్పారు. అదే సమయంలో కర్మయోగాన్ని కూడా ఉత్తమమైనదిగా వివరించారు. ఈ రెండిటిలో మోక్షానికి ఉత్తమ మార్గం ఏది? శ్రీకృష్ణుడు పలికెను, ఓ అర్జున, కర్మ సన్యాసం పనులను పూర్తిగా విడిచిపెట్టడం మరియు కర్మయోగం ఫలాపేక్ష లేకుండా కర్మ చేయడం రెండు మోక్షానికి దారితీస్తాయి. కానీ కర్మయోగం అనుసరించడం మరింత సులభం మరియు గొప్పది. ఓ పార్థ, సన్యాసి అంటే కేవలం పనులను మానేసిన వాడు కాదు. తన కర్మలన్నిటినీ భగవంతునికి అర్పించి ఫలాపేక్ష లేకుండా చేసేవాడే నిజమైన సన్యాసి. అలాంటి వ్యక్తి ఈ లోకంలో ఉన్న ఆత్మజ్ఞానంతో బంధనాలను దాటి ఉంటాడు. ఓ అర్జున, కేవలం పనులను వదిలేయడం సన్యాసం వల్ల మోక్షం రావడం కాదు. కర్మలను భగవంతునికి అర్పించి ఫలాపేక్ష లేకుండా చేసేవాడే నిజమైన సన్యాసి. కర్మ సన్యాసి కూడా మోక్షాన్ని పొందుతాడు. కానీ కర్మయోగి చాలా త్వరగా మరియు సులభంగా మోక్షానికి చేరుకోగలడు. జ్ఞాన దృష్టితో చూసేవాడు బ్రాహ్మణుడిని, గేదెను, ఏనుగును, శునకాన్ని, శునక భక్షకుడిని కూడా సమానంగా చూస్తాడు. అతనికి రాగద్వేషాలు, ప్రేమ ద్వేషాలు ఉండవు. అతడు సమత భావాన్ని సాధించాడు. అందుకే శాశ్వతమైన శాంతిని పొందుతాడు. ఓ అర్జున, భగవంతునిపై మనసును నిలిపినవాడు శాశ్వత మోక్షాన్ని పొందుతాడు. భగవంతుణ్ణి నిరంతరం ధ్యానం చేసేవాడే సత్యస్వరూపుడు అవుతాడు. అటువంటి వ్యక్తికి బంధనాలు ఉండవు, మోహం ఉండదు, భయం ఉండదు. అహంభావాన్ని విడిచి తన కర్మలన్నిటినీ భగవంతునికి అర్పించి భగవంతుడిపై భక్తితో జీవించేవాడు ఈ జన్మలోనే మోక్షం పొందగలడు. కర్మ సన్యాసం మరియు కర్మయోగం రెండు మోక్షానికి దారితీస్తాయి. కానీ కర్మయోగం అనుసరించడం సులభం. నిజమైన సన్యాసి పనులను మానివేయకుండా ఫలాపేక్ష లేకుండా పనిచేసేవాడు. జ్ఞాని సమభావంతో ఉంటాడు. అందరిలో భగవంతుణ్ణి చూస్తాడు. భగవంతునిపై మనస్సును నిలిపిన వాడు శాశ్వత మోక్షాన్ని పొందుతాడు. ఇక్కడితో ఐదవ అధ్యయనం ముగుస్తుంది. ఈ వీడియోలో ఏమైనా తప్పులుంటే క్షమించండి. నేను చేసే ఈ ప్రయత్నాన్ని ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాను. తదుపరి ఆరో అధ్యయనంలో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు. జై శ్రీకృష్ణ.